టైలరింగ్లో ఎదగాలి అంటే ముందు చిన్న పిల్లలతో స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటాను కదా. చాలామందికి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వారికి లెహంగా కుట్టడం అయితే వస్తుంది, ఈజీగా ఉంటుంది కాబట్టి అనేసి బ్లౌజ్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతుంటారు. అది నువ్వు ఇలాంటి బ్లౌజెస్, మోడల్ బ్లౌజెస్ స్టిచ్ చేయాలంటే కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వారికి నేను ఇక్కడ బ్లౌజ్ అనేది మీకు కటింగ్ చూపిస్తున్నాను. దీని నెక్స్ట్ వీడియో మీకు కంటిన్యూషన్గా వస్తూ ఉంటుంది. అయితే ఈ సైజు వచ్చేసి 3 to 4 years below పాప అనమాట నేను చూపించే సైజు. ఇక్కడ నేను బాడీకి వర్క్ చేయించాను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మీరు బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలి అన్నప్పుడు, వర్క్ అడిగినప్పుడు మీరు మోడల్ డిసైడ్ అవ్వండి. ఫస్ట్ మోడల్ని బట్టి వర్క్ వేయించండి. ఇక్కడ కాటన్ అనేది ఇట్లాగా మనం లైనింగ్ ఫోల్డింగ్ చేసుకొని మీరు ఎటువంటి ఉక్సులు కాజా పట్టి మళ్ళీ సపరేట్ వేసే పని లేకుండా ఈ మెథడ్లో ఒక 1 ఇంచ్ అయితే ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకోండి. చేసి ఈ విధంగా 4 మడతల మీద ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఓపెన్ అనేది మన వైపు ఉండేలాగా. ఈ ఫోల్డింగ్ వల్ల మీకు స్టిచ్చింగ్ ఈజీ ఉంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. మళ్ళీ మీరు సపరేట్గా ఉక్సులు కాజా ఫోల్డ్ చేసే పని ఉండదు. చూడండి, ఇట్లా మనం 4 మడతలు వేసిన తర్వాత కింద మార్జిన్ హెచ్చు తగ్గులు లేకుండా అయితే మనం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు అంతా క్రాస్లు ఉంటే కట్ చేసి ఖర్చు కోసం. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12 అంగుళాలు అనమాట. అంటే నాకు కస్టమర్ చెప్పినటువంటి మోడల్ ఏంటంటే వర్క్ వరకు బాడీ వచ్చేసి కింద కుర్చీ పార్ట్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ పెట్టమన్నారు. దాన్ని బట్టి నేను ఇక్కడ వర్క్ చెక్ చేసుకుంటున్నాను. మీరు గమనించండి, ఇలా వర్క్స్ వేయించేటప్పుడు మీరు సైజెస్ కూడా మీరే వర్క్ వేసే వాళ్ళకి చెప్పాలన్నమాట, ఈ సైజులోనే మీరు వేయమని. ఇక్కడ నేను పొడవు వచ్చేసి 12 ఇంచ్ కాబట్టి నేను ఇక్కడ 10 ఇంచెస్ అనేది మార్క్ చేసి పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం మార్కింగ్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి లూజ్ వచ్చేసి 6 అనమాట. అంటే బాడీ మొత్తం చుట్టూ వచ్చేసి 20 ఇంచెస్, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 4 భాగాలుగా 5 వస్తుంది కదా. 5కి మనం 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ 6 ఇంచెస్ వస్తుందంటే 4 భాగాల మీద 6 అంగుళాలు పెట్టుకుంటే సరిపోతుంది. మీకు టోటల్ అప్పుడు 24 వస్తుందన్నమాట మీరు 4 భాగాలు కలిపితే. ఇక్కడ నెక్ వెడల్పు కోసం 2 అంగుళాలు, అదేవిధంగా షోల్డరు 2.25 పెడితే సరిపోతుంది. సేమ్ షోల్డర్ ఎంత పెట్టానో నేను చంక డౌన్ కూడా అంతే పెడతాను, చిన్న పాపకైనా సరే ఆ విధంగానే 4.25 ఇక్కడ షోల్డర్ పెట్టేసుకుంటే మనకి చంక డౌన్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి మనం కర్వ్ అనేది ఇట్లా మార్క్ చేసేసుకుంటే మనకి ఖర్చు మన ఇష్టం అనమాట. కొంతమంది 1.5 ఇంచ్ అడుగుతారు, కొంతమంది 2 ఇంచెస్ అడుగుతుంటారు, కొంతమంది లైఫ్ కోసం ఖర్చు పెట్టమంటారు, కొంతమంది ఏమో కొంచెం లోపల క్లాత్ ఎక్కువ ఉంటే అనీజీగా ఉంటుంది చూడ్డానికి, లుక్ కానీ పిల్లలకి అనేసి వద్దు అని చెప్తారనమాట. అది మన ఇష్టం. ఇక్కడ ఇదిగోండి మనం మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ డాట్స్ బ్యాక్ డాట్స్ వేయడం కోసం ఈ విధంగా వేసి ఒక హాఫ్ ఇంచు మీరు ఇక్కడ నడుము దగ్గర క్రాస్ తీయండి. మీరు గమనించండి, చిన్నపిల్లలు మ్యాక్సిమం మనం చెస్ట్ పార్ట్ ఎంత పెడతామో నడుం పార్ట్ అంతే ఉంటుంది, ఇందులో ఎటువంటి కన్ఫ్యూజ్ లేదు. ఇక్కడ 4 ఫోల్డింగ్లో నేను ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర 6 ఇంచెస్, కింద నడుము దగ్గర కూడా 6 ఇంచెస్ పెట్టాను అనమాట. ఈ విధంగా ఒక పావు ఇంచు క్రాస్ తీసేసుకుంటే మనం కుర్చీ పెట్టినా కానీ షేప్ బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించుంటే నేను డాట్స్ వేయడానికి మార్కింగ్ వేసాను కదా, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి డాట్ వేయడానికి ఆప్షన్ ఉండదు కాబట్టి నేను బ్యాక్ సైడ్ డాట్ వేస్తే సరిపోతుంది. కానీ డాట్ వేస్తేనే ఆ షేప్ అనేది లుక్ బాగుంటుంది. కొంచెం డాట్ కోసం ఇలా వేయండి. తర్వాత మనం యాజ్ it is ఎలాగ మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ మీరు టైలరింగ్లో మీరు చక్కగా మీరు నేర్చుకొని ఇంప్రూవ్ అవ్వాలంటే మాత్రం చిన్న పిల్లలతో స్టార్ట్ అవ్వండి. ఎందుకంటే వాళ్ళకి ఫుల్ ఫిట్ అవసరం లేదు, కొంచెం లూజ్ ఉన్న వేసుకునేటట్లు ఉంటుంది కాబట్టి. ప్లస్ వాళ్ళపైన మీరు రకరకాల ప్రయోగాలు చేయొచ్చు. మనం క్లాత్ ఉంటే ఎన్నో మోడల్స్ స్టిచ్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ నెక్ కోసం చూడండి, నేను ఇక్కడ నెక్ మార్కింగ్ వేసి వదిలేస్తున్నాను. ఎందుకు అనంటే నేను వర్క్ వేయించాను కాబట్టి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి 3.5 ఇంచెస్ ఇలా మార్క్ చేసేసి నేను రన్నర్ తోటి మార్కింగ్ వేస్తున్నాను. మీరు పైపింగ్ వేసి కుట్టేయాలన్నా లేదా ఏదన్నా మోడల్ పెట్టాలంటే ఈ మార్కింగ్ మీద కట్ చేసేసి చేసేయండి. అదేవిధంగా మనం 3.5 ఇంచెస్ ఫ్రంట్ పెట్టాము. ఇక్కడ బ్యాక్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. ఎందుకు అనంటే మనం హుక్స్ వస్తుంది కదా బ్యాక్ సైడు, దానికోసం ఓపెన్ వచ్చేసి. ఇది మాత్రం బ్యాక్ కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ వర్క్ ఉండదు, పైపింగ్ వేసి తిప్పేస్తాను. చిన్నపిల్లలు అడగరు కదా వాళ్ళు ఫినిషింగ్ ఉందా లేదా అని మాత్రం ఆలోచించొద్దు. సేమ్ మనం పెద్దవాళ్ళకి ఎలా కుడుతున్నామో అంతకన్నా ఇంకా కేర్ఫుల్గా చిన్నపిల్లలకి స్టిచ్ చేస్తే కనుక వాళ్ళు కంఫర్ట్గా బట్టలు వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటే మరలా వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు పేరెంట్స్. ఓకే, ఇదిగోండి బాడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నేను బోర్డర్ పెడుతున్నాను అనమాట. కస్టమర్ నాకు ఈ బోర్డర్ తోటి ఓన్లీ చిన్న హ్యాండ్ పెట్టమన్నారు. ఇక నేను ప్లెయిన్గా ఎందుకు అనేసి కొంచెం చిన్న ఫ్రిల్ పెడదామని ఆలోచిస్తూ ఈ విధంగా మిగిలిన క్లాత్లో నుంచి 4 మడతలు ఫోల్డింగ్ చేసేసి ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండేటట్లుగా ఈ విధంగా మార్క్ చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం, మనం ఖర్చు అయితే ఖర్చు, పైపింగ్ వేసినా ఏది వేసినా ఇక్కడ నేను చిన్న కుచ్చి పెడుతున్నాను షోల్డర్ దగ్గర. అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి 2.5 మార్క్ చేసేసి ఇక్కడ ఓన్లీ ఒక 2 ఇంచెస్ అట్లా 2 ఇంచెస్ బిలో ఉండేటట్లే లెగిసి లెగనట్టు పఫ్ పెడుతున్నాను. ఎందుకు అనంటే నాకు ఓన్లీ బోర్డర్ మట్టుకే హ్యాండ్ కావాలని కస్టమర్ అడిగారు. బట్ నాకేంటో ప్లెయిన్గా పెట్టాలంటే అస్సలు నచ్చదు. చిన్నపిల్లలు స్టిచ్ చేసేటప్పుడు చిన్న ఒక 2 ఫ్రిల్ ఇచ్చినా కూడా ముద్దుగా బాగుంటుందని ఇక్కడ మాత్రం నేను ఫ్రిల్ కోసం పైన హ్యాండ్ పొడవు 2.5 పెట్టాను, ఇక్కడ కుచ్చు మాత్రం 2 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు ఇది డౌన్ ఎంత పెట్టాలని మీకు డౌట్ రావచ్చు. హ్యాండ్ డౌన్ వచ్చేసి మీరు గమనించుంటే మనం హ్యాండ్ పొడవు ఎంత పెడితే అందులో హాఫ్ అనేది మనం డౌన్ డిసైడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, కొంచెం వీడియోస్ గ్యాప్ ఇచ్చడం వల్ల నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తడబడబడుతున్నాను. ఏదైనా అంతే, రెగ్యులర్గా చేసే వరకు మనం మధ్యలో కనుక స్ట్రక్ అయితే మాత్రం తప్పనిసరిగా డిఫరెన్స్ అనేది వస్తుందని నేను ఈ మధ్య గమనిస్తున్నాను. ఓకే, మీకు అర్థమైందా లేదా అన్నది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇక యాజ్ it is ఇది ఈ క్లాత్ మీద పరిచేసుకొని నేను బోర్డర్ అనేది కట్ చేసేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇన్ కేస్ ఏమన్నా సరిగా రాకపోతే మాత్రం జాయింట్స్ వేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మనకి బోర్డర్ తప్పనిసరిగా బోర్డర్ హ్యాండ్ కావాలి కాబట్టి. ఈ విధంగా ఇలా ఎక్స్ట్రాస్ మనం ఇది పనికిరావు కదా, అట్లాంటివి తీసేసి నీట్గా జాయింట్ పడితే మనం ప్యాచ్ జాయింట్ వేసేసి హ్యాండ్ అనేది కట్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇలా పడుతుంది జాయింట్. ఇవి అవి మనకి స్టిచెస్లో వెళ్ళిపోతాయి అన్నమాట. నాకైతే చాలా ఇంట్రెస్ట్ చిన్నపిల్లలు స్టిచ్ చేయాలని. మీకు మోడల్స్ పెడతా పెడతా అని డిలేడ్ అవుతుంది, తప్పకుండా పెడతాను. కానీ మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు ఫ్యూచర్ వీడియోస్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను డిలే చేయనండి, నా ప్లాన్ అనేది కరెక్ట్గానే వెళ్ళేటట్లే నేను సెట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇదిగోండి మనకి అయిపోయింది కదా. ఇప్పుడు మన మెయిన్ పార్ట్, మెయిన్ క్లాత్కి మనకు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఏ వర్క్ వేసినా కానీ మీరు కరెక్ట్గా సెట్ చేయండి. చిన్నపిల్లలే కదా అని అనుకోకుండా నెక్ కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా మనం క్లాత్ అనేది ఇలా పరుచుకొని నీట్గా మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి కరెక్ట్గా కాకుండా. ఓకే, మనకి పిల్లలవే కొంచెం చేతులు తిరగడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందరూ స్టిచ్ చేయరు, ఎక్కువ పర్సెంట్ అంటే ఎమర్జెన్సీ అయినా కూడా చిన్నపిల్లలు తొందరగా తీసుకోరు. జీరో సైజు అయితే కొంచెం ఆలోచిస్తారు, కానీ అలా ఆలోచించొద్దు. నాకైతే చిన్నపిల్లలవి ఎక్కువ వర్క్ వచ్చేది కూడా ఆ కాన్సెప్ట్లోనే వచ్చేదనమాట. ఇంతకుముందు నేను స్టార్టింగ్ స్టిచ్చింగ్ ప్రూవ్ చేసుకోవాలి అనేసి ఎంత అర్జెంటుగా ఉన్నా సరే నేను ఏ రోజు కూడా పిల్లలు వెనక్కి పంపించలేదనమాట. ఇక దానివల్లే ఎక్కువ ఒక గుర్తింపు అయితే వచ్చిందనమాట, చిన్నపిల్లలు చక్కగా స్టిచ్ చేస్తాను అనేసి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కస్టమర్ మోడల్ ఏదో చిన్న మోడల్ అడిగినా కూడా దానికి ఇంకా పెంచుకుంటూ వెళ్ళాలనిపిస్తుంది. బట్ అదే చెప్తున్నాను కదా, మనం చిన్నపిల్లలు మాత్రం అస్సలు వదలొద్దు. ఓకే, ఇదిగోండి ఇక బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో అయితే లెంతీ అవుతుందని నేను ఇప్పుడు కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇదిగోండి ఇక కింద ఫ్రిల్ పెట్టడం కోసం దీన్నే డబల్ తీసుకోండి. కొంతమంది లైనింగ్ తీసుకొని దానిపైన పట్టు రివర్స్ చేసేసి పెడుతుంటారు. అలా చేయకండి. అలా చేస్తే మీకు ఏమవుతుందంటే లావుగా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను ఫ్రిల్ 3 ఇంచెస్ పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ ఏమో మనకి ఖర్చులో వెళ్ళిపోతుంది. ఓకే, 2.5 తయారీ వస్తే సరిపోతుంది. లేదు మీరు ఇంకొంచెం ఖర్చు ఎక్కువ పడతారంటే మాత్రం ఒక పావించు తీసుకోండి, కానీ 3 ఇంచెస్ సరిపోతుంది ఖర్చుతో కలిపి. ఇలా మీరు డబల్ తీసుకోవడం వల్ల మీరు ఐరన్ చేసినప్పుడు ఆ ఫ్రిల్ అనేది వాళ్ళు ఎన్ని టైమ్స్ అయినా కస్టమర్ వాష్ చేసినప్పుడు అసలు లెగిసినట్టు ఉండదన్నమాట. వాళ్ళు వాష్ ఎన్ని వాషులైనా కూడా ఫ్రిల్ అనేది లెగిసినట్టు ఉండదు. అదే మీరు లైనింగ్ వేసేస్తే కనుక ఫ్రిల్ కనుక పెట్టారనుకోండి, అంటే సపోజు ఒక పై పార్ట్ ఏమో పట్టు క్లాతు, కింద అడుగున కాటన్ అలా పెట్టారంటే మాత్రం లెగిసినట్టు ఉంటుందన్నమాట. అలా చేయకండి, తప్పకుండా డబుల్ ఫోల్డింగ్స్ తోటి పట్టునే ఫ్రిల్ పెట్టడానికి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు మీకు 3 ఇంచెస్ చెప్పాను కదా, అదిగోండి మడత ఓపెన్ చేస్తే డబుల్ ఫోల్డ్ కాబట్టి ఇప్పుడు 6 ఇంచెస్ అనమాట. మీకు డబుల్ ఫోల్డ్ చేస్తే 3 ఇంచెస్ తయారీ రావాలి. ఈ విధంగా మీకు ఎంత ఫ్రిల్ పెట్టాలనుకుంటున్నారో అంత క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఈ పన్నాతో 2 లైన్స్ కట్ చేస్తే నాకు ఫుల్ బ్లౌజ్కి బ్యాక్ ఫ్రంట్ అనేది రౌండ్ ఫ్రిల్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అంటే ఇది మీటర్ పన్నా, ఈ పన్నాతోటి. ఓకే, ఇలా. ఇక కొంతమంది 2 స్టెప్స్ పెట్టమంటారు. 2 స్టెప్స్ పెట్టమంటే కూడా ఇదే మెథడ్, ఇవే పీసులు మీరు 4 తీసుకుంటే 2 స్టెప్స్ వస్తాయి అన్నమాట. ఓకే, ఇలా ఇలా చిన్న చిన్నవి ఇప్పుడు ఇంకా ఈజీ అయిపోయిందండి. ఇంతకుముందు మనం ఏ మోడల్ స్టిచ్ చేస్తే ఆ మోడల్ వేసుకునేవారు. ఇప్పుడైతే కస్టమరే మోడల్ పిక్ పెట్టేసి మాకు ఈ మోడల్ మీరు కుట్టగలరా అనేసి అడిగేసి మరీ స్టిచ్ చేయించుకుంటున్నారు. దాంట్లో మాత్రం హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని మనం కూడా మోడిఫై చేసి చెప్పాల్సి ఉంటుంది. ఇక కొంతమంది ఒక డిజైన్ అడిగినప్పుడు దాన్ని ఇంకొంచెం మనం క్రియేటివ్గా యాడ్ చేస్తే కనుక మంచి సక్సెస్ ఉంటుంది. ఓకే, ఇవాల్టి వీడియోలో కటింగ్ చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో ఎటువంటి టిప్స్ యూజ్ చేసి నెక్ డిస్టర్బ్ అవ్వకుండా నీట్ పర్ఫెక్షన్గా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చిన్న పిల్లలమైనా సరే బ్లౌజ్ ఎలా ఫినిషింగ్ తోటి స్టిచ్ చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేసి మీ సలహా సూచనలు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.